కొంతకాలము ముందు సాంకాస దేశరాజు అయిన సుధన్వుడు నా రాజ్యము మీదకి దండెత్తి వచ్చాడు. నా వద్ద ఉన్న శివధనస్సు మరియు నా కుమార్తె సీతను తనకు ఇవ్వాలని నాకు వర్తమానం పంపాడు. నేను నిరాకరించటంతో నాపై యుద్ధానికి వచ్చాడు. నేను అతనిని యుద్ధంలో వధించాను. నేను ఆ రాజ్యముకు నా తమ్ముడిని రాజుగా చేశాను. ఓ వశిష్ఠ మహర్షి, నా కుమార్తె సీతకు రాముడితో మరియు నా తమ్ముడి కుమార్తె ఊర్మిళను లక్ష్మణుడికి ఇచ్చి వివాహము చేయాలని అనుకుంటున్నాను. దశరథ మహారాజా, రామలక్ష్మణులతో గోదానం మరియు ఇతర శుభకార్యములు చేయించండి. పితృకార్యము చేసిన తదుపరి వివాహ మహోత్సవం జరిపిస్తాను. నేడు మఘా నక్షత్రము, నేటి నుంచి మూడవ రోజు ఉత్తరఫల్గుని నక్షత్రమున వివాహము జరిపిద్దాం. జనకుడి మాటలు విన్న వశిష్ఠుడు విశ్వామిత్రుడి వద్దకు వెళ్లి ఇద్దరు ఒక నిర్ణయమునకు వచ్చారు. ఓ జనక మహారాజా, నీ తమ్ముడు కుశధ్వజుడు ధర్మాత్ముడు. ఆయనకు ఊర్మిళ మాత్రమే కాక ఇంకా ఇద్దరు కుమార్తెలు ఉన్న సంగతి మాకు తెలుసు. ఆ ఇద్దరు కుమార్తెలను దశరథ కుమారులైన భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహము జరిపించు. రెండు వంశాలు తరిస్తాయి. భరత శత్రుఘ్నులు అందములో, రూప సౌందర్యంలో, బలపరాక్రమములో గొప్పవారు. వశిష్ఠుడి మాటలు విన్న జనకుడు ఎంతో సంతోషించి, నా తమ్ముడు కుమార్తెలు అయిన మాండవి, శృతకీర్తి ఇద్దరినీ కూడా భరత శత్రుఘ్నులకు ఇచ్చి వివాహము చేయుటకు నేను నా తమ్ముడు అంగీకరిస్తున్నాం. మీరు అన్నట్టుగా ఈ నాలుగు వివాహములు ఒకే సమయములో ఒకే వివాహ వేదికపై జరిపిస్తాను. ఉత్తరఫల్గుని నక్షత్రమునకు సంతాన ప్రదాత అయిన భగుడు దైవం. ఆ శుభ నక్షత్రములో ఈ నాలుగు వివాహాలు వైభవంగా జరిపించేటట్టు అనుమతి ఇవ్వండి. దశరథుడు ఆనందంలో మునిగిపోయాడు. జనక మహారాజా, నేను ఇంకా మా నివాసముకు వెళ్తాము. నా కుమారుల చేత వివాహమునకు ముందు జరుగు శ్రాద్ధ కర్మలు, దానములు నిర్వహింపచేస్తాను. దశరథుడు చెప్పినట్టు పితృకార్యాలు చేయించాడు. ఒక్కొక్క కుమారుడి చేత 1,00,000 గోవులను బ్రాహ్మణులకు దానము ఇప్పించాడు. ఇలా దశరథుడు తన నలుగురు కుమారులతో మొత్తం 4 లక్షల పాడిగోవులు బంగారు తొడుగుతో చేయించిన కొమ్ములతో మరియు ఇతర ద్రవ్యాలను బ్రాహ్మణులకు ఇప్పించాడు.